ఏ వెనక్కి వెళ్ళు. అరే గుండప్పో, కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్.
ఇదిగో తాలు.
అయ్యో,
పడేదాన్ని, పడే పడే.
ఏ నువ్వేంటి తత్త తత్త అంటున్నావు? తనకి చెప్పు అది పారేయమని.
నాకేం అర్థం కావట్లేదు, మీరిద్దరు ఏం మాట్లాడుతున్నారు?
అరే నీ తెందుకు అర్థం అవ్వట్లేదు, నీ చేతిలో తాముంది. చి చి చి, పాముంది, పాము పాము. పరిగెత్తండి పరిగెత్తండి పరిగెత్తండి. అయ్యో నువ్వేంటి ఇక్కడ ఉండిపోయావు? అయ్యో లే. అయ్యో అమ్మా అమ్మా అమ్మ, త్వరగా మంచం మీదకి వచ్చేయ్. నువ్వేంటి అంటావు? అమ్మా అక్కడ పాముంది, పాము.
ఇక్కడ దాక్కుంటాం, ఇక్కడ దాక్కుంటాం. ఇక్కడ కూడానా? చి చి చి, ఎంత దుర్వాసన వస్తోందో! ఈ దుర్వాసన చందనం వాసనని పోగొట్టి నా ప్రాణాల్ని కాపాడుతుంది. అరే అరే, పావులన్నీ వెళ్ళిపోయాయి, పావులన్నీ వెళ్ళిపోయాయి, పావులు వెళ్ళిపోయాయి, పావులు వెళ్ళిపోయాయి, పావులు వెళ్ళిపోయాయి.
అరే, ఈ రాజపురోహితులు గారు మన గేదెలలాగా బురదలో ఎందుకు దొర్లుతున్నారు?
శివ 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 శివ. ఈ రోజు తమరి భక్తులు తమరి ప్రియ భక్తుణ్ణి తమరి సన్నిధికి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. తప్పించుకున్నాం.
అరే, ఈ పిచ్చి మనిషిని ఎందుకలా చూస్తున్నారు? సరే చూస్తూ ఉండండి. ముందు ఒక విషయం చెప్పండి, మా గురువు గారిని ఏమైనా చూసారా?
ఏ దుష్టుడా, అక్కడే ఉండు. మా వస్త్రాల్ని అపవిత్రం చేస్తావా ఏంటి? ఏం ముందుకొస్తున్నావు?
మూర్ఖులారా,
ఇది మన గురువుగారి గొంతులా అనిపిస్తుంది.
అక్కడ ఇక్కడ కళ్ళప్పగించుకుని ఏం చూస్తున్నారు? మేం మీ గురువులం. ఇలారా,
గురువుగారు,
గురువుగారు, గురువుగారు, గురువుగారు, తమకి గతి ఎలా పట్టింది?
మాకు ఈ గతి పట్టడానికి కారణం రామకృష్ణ పండితుడి పిలక. దాన్ని మేం కత్తిరించి పారేస్తాం. శివ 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 శివ, ఎంత దుర్వాసన వస్తుందో.
స్వామి, తమరా?
మేమే
కానీ తమకి ఈ గతి ఏమైంది స్వామి?
బానే ఉన్నాం, మేం బానే ఉన్నాం,
తమరి పిలక బానే ఉంది కదా స్వామి?
అంతా బానే ఉంది.
తమకి ఏం జరిగినా పర్వాలేదు, కానీ తమ పిలకకి మాత్రం ఏం కాకూడదు స్వామి.
ఏంటి
ఒక పండితుడి బుద్ధి వారి పిలకలోనే ఉంటుంది కదా.
వరుణమాల, చాలు.
కానీ స్వామి, ఈ విధంగా తమకి బురదలోకి వెళ్లాల్సిన అవసరం ఏముంది? మేము ఇంట్లోనే ఒక గొయ్యి తవ్వించి తమకి మట్టిలో ఆడుకునే అవకాశాన్ని కల్పించేవాళ్ళం కదా.
మేము కావాలని వెళ్ళలేదు.
మరి
అంటే ఒక చిన్న పిల్లాడున్నాడు, అతని గోళీ ఒకటి బురదలో పడిపోయింది. అతను ఏడవడం మొదలుపెట్టాడు. తను ఏడుస్తుంటే మేము అస్సలు చూడలేకపోయాం. అందుకే మేము అతని గోళీ వెతకడానికి బురదలోకి వెళ్ళాం. వెళ్ళాం కాబట్టి జారిపడ్డాం, జారిపడ్డాం కాబట్టి ఈ గతి పట్టింది.
తమరు ఎంత గొప్పవారు స్వామి. తమరిది చాలా పెద్ద మనసండి. ఒక చిన్న పిల్లాడి కష్టాన్ని కూడా తమరు చూడలేకపోయారు. తమరు మహానుభావులు, మహానుభావులు.
ఈ ముసలాడు అబద్ధం చెప్తున్నాడు. పిల్లాడి గోలిని బుద్ధుల నుంచి తీయడం కాదు, నిజానికి పిల్లాడి గోలిని లాక్కుని వస్తాడు ఈ ముసలోడు.
ఇలారా,
చెప్పండి గురువుగారు.
మా కోసం గనక హద్దులు దాటితే భూమి సైతం కంపించిపోతుంది, భూకంపం వచ్చేస్తుంది. ఏం జరుగుతోంది? ఏం జరుగుతోంది?
అయ్యో, అసలు ఇక్కడేం జరుగుతుంది స్వామి?
భూకంపం వచ్చేసింది, భూకంపం! గట్టిగా పట్టుకోండి, భూకంపం!
ఇదేంటి అసలు ఏం జరుగుతుంది?
భయపడకండి, భూకంపం వచ్చినట్టుంది. కొంచెం సేపట్లో అంతా మామూలు అయిపోతుంది.
చూశారా మా స్వామి శక్తిని? వారికి కోపం తెప్పించకండి. మా స్వామి ఒక్కసారి తమ కోపాన్ని ప్రదర్శిస్తేనే ఇదిగో నిజంగానే భూకంపం వచ్చేసింది, భూకంపం వచ్చేసింది.
స్వామి, మేము ఇప్పుడే తమకి హారతి ఇవ్వటానికి హారతి పళ్ళం తీసుకొస్తాము.
రేమణి, నిజంగానే ముసలాడి కోపానికి భూకంపం వచ్చేసిందా ఏంటి?
అరే ఏం మాట్లాడుతున్నావురా? ఈ ముసలోడి మాట విని కుక్క పిల్ల కనీసం తోక్కడ ఊపదు, ఇంకా భూకంపం వస్తుందా ఏంటి? పెద్ద వచ్చాడు భూకంపం తెప్పించేవాడు.
నిజం చెప్పావు. రే ముసలాడు స్వర్గస్థుడు కాలేదు కదా?
పద పద పద. గురువుగారు, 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 ఏమైంది?
గురువుగారు, గురుగారు,
ఏం జరగలేదు, జరగబోతుంది. రేపు సభలో జరగబోతుంది. ఇప్పుడు చూస్తాను రామకృష్ణ పండితుడు తన పిలకని ఎలా కాపాడుకుంటాడో.
నిన్న భూకంపం వచ్చింది. మా సభలోని మంత్రివర్గం, సభికులు, మన ప్రజలందరూ క్షేమంగానే ఉన్నారని ఆశిస్తున్నాము.
ఇది అక్షర సత్యం మహారాజా. భగవంతుని దయవల్ల ఎవరికి ఏ హాని జరగలేదు. ఇంతవరకు ఏ దుర్ఘటన జరిగినట్టు సమాచారం అయితే మనకి అందలేదు.
మహారాజా, ఈ భూకంపం కేవలం ఒక హెచ్చరిక మాత్రమే. అవును మహారాజా, అందుచేతనే ఏ అశుభం జరగలేదు.
తమరేం చెప్పాలనుకుంటున్నారు ఆచార్య?
మహారాజా, నిన్న రాత్రి పరమశివుడు నా కలలో ప్రత్యక్షమై నన్ను హెచ్చరించారు.
ఏమని గురువుగారు?
వారేమని చెప్పారంటే, భూకంప దేవుడు కోపంగా ఉన్నారు మహారాజా, భూకంప దేవుడు కోపంగా ఉన్నారు. ఒకవేళ వెంటనే దీనికి పరిష్కారం చూడకపోతే సంపూర్ణ భూకంపం వస్తుంది, భూకంపం వస్తుంది, ఘోర వినాశనం జరుగుతుంది, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది మహారాజా.
ఆచార్యదేవా, తమరు భగవంతునితో ఎల్లప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు కదా, తమరే ఏదైనా ఉపాయం చెప్పండి.
అలాగే మహారాజా. మహారాజా, మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఎవరైనా ఒక వ్యక్తిని బలివ్వాల్సి ఉంటుంది.
ఏమిటాచార్య తమరు చెప్పేది?
ఆచార్య, ఈ విషయం అందరికీ తెలుసు. మన రాజ్యంలో పశుబలి కూడా నిషిద్ధమే.
అవును,
అలాంటప్పుడు మనిషి ప్రాణాన్ని బలి ఇవ్వాలనే మాట ఎందుకొచ్చింది?
క్షమించండి మహారాజా, ప్రత్యక్ష రూపంలో ఒక వ్యక్తిని బలివ్వాల్సిన అవసరం లేదు. ఈ బలి పరోక్ష రూపంలో కూడా ఇవ్వచ్చు.
అంటే?
మహారాజా, మనిషి గౌరవం అతని జుట్టులో ఉంటుంది మహారాజా. ఒకవేళ అతని జుట్టును కత్తిరిస్తే అతనికి అది చాలా అవమానకరమైన విషయం అవుతుంది. పరువు పోయిన వ్యక్తి మరణించిన వ్యక్తితో సమానం కదా మహారాజా.
ఖచ్చితంగా.
మహారాజా, ఎవరైనా గౌరవ స్థానంలో ఉన్న వ్యక్తి తన జుట్టుని దానం చేస్తే అప్పుడు ఈ పరోక్షమైన బలి సాధ్యమవుతుంది.
జుట్టు దానమా?
అవును మహారాజా, వినడానికి చాలా విచిత్రంగా ఉంటుంది. కాని భగవంతుడితో వాదనలు ప్రతివాదనలు ఏం చేయగలవు? పరమశివుడే స్వయంగా మాకీ ఉపాయం చెప్పారు మహారాజా. ఆ బహుశా భూకంపదేవుడు పిలక దానంతో ప్రసన్నులవుతారేమో. మహారాజా, మన రాజ్యంలో ఎవరైనా యోగ్యులు, తెలివైన వారు, చక్కటి బుద్ధి చాతుర్యం గల వ్యక్తి తన పిలకని దానం చేస్తే బావుంటుంది.
గురుదేవా, మా దృష్టిలో అయితే రాజ్యం మొత్తంలో కేవలం తమరు మాత్రమే ఉన్నారు. తమరే అందరికంటే గౌరవనీయులు, తెలివైనవారు, చాతుర్యం గలవారు.
అవును అవును మహారాజా, అవును.
అవును మహారాజా, మేమెంతో గౌరవం ఉన్నవారిమే. కానీ మహారాజా, మా అభిప్రాయం ప్రకారం మాకంటే కూడా గుణవంతులు తమరి విశేష సలహాదారులు రామకృష్ణ పండితులు వారు.
ఇంకా నా పని అయిపోయింది. నేను చెప్పాను కదా నా కుడికన్ను అదురుతుందని, ఏదో అశుభం జరగబోతుందని.
నోరు ముయ్యి.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
తమరేదో దిగులుగా ఉన్నట్టున్నారు. తమరింకా సంతోషించి తీరాలి. గురువుగారు తమరిని గౌరవనీయులు, తెలివైనవారు, బుద్ధి చాతుర్యం గలవారని సంబోధించారు.
ఏమైంది రామకృష్ణ పండితుల వారు? ఎందుకు ఇంతలా సంకోచిస్తున్నారు? విజయనగరం క్షేమం కోసం తమరు తమ పిలకని కూడా బలిదానం చేయలేరా? ఒక్క పిలక కోసం ఇంత దిగులా? పిలకే కదా, మళ్ళీ వచ్చేస్తుంది. తమరి దిగులు పడే పద్ధతిని చూస్తుంటే ఏదో కత్తిరించేది తమ పిలకని కాదు, తమరి ముక్కు అన్నట్టుంది.
రామకృష్ణ పండితులు గారు, తమరేమైనా మాట్లాడండి.
అయ్యో దేశభక్తుడా, నీ గౌరవం కోసం నన్ను మాత్రం బలిదానం చేయకు. కుదరదని చెప్పేరామా, మనం చిన్ననాటి నుంచి కలుసున్నాం, నన్ను రక్షించు. మహారాజుతో కుదరదని చెప్పురామా.
రామకృష్ణ పండితులు గారు, తమ మౌనాన్ని అయిష్టంగా భావించమంటారా?
అవునవును, అంటే లేదు లేదు, తమరికి అర్థం కాలేదా మహారాజా? నేను రామ బంధుని, ఇతడు నన్ను బలి కానివ్వడు.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా, విజయనగర రాజ్యక్షేమం కోసం నేను నా ప్రాణాలు సైతం బలిదానం చేయగలను. ఇక్కడ విషయం కేవలం నా పిలక గురించే కదా.
కేవలం కేవలం మన బాల్యమిత్రులం రామా. ఇది నా జీవన మరణ సమస్య. ఇది స్నేహానికి నమ్మకానికి సంబంధించిన విషయం.
మహారాజా, నేను నా పిలకని బలిదానం చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
మేం తమ నుంచి ఈ సమాధానమే ఆశించాము. ఇక ఒకటే అనుకోండి, తమరు తమ పిలకని మాకు సమర్పించుకున్నారు, అనగా విజయనగర రాజ్యానికి సమర్పించుకున్నారు. ఇక మేము మహాయజ్ఞం చేసి ఈ పిలకని భూకంపదేవునికి అర్పిస్తాము. తమరి పిలక ఇక మాదైంది. ఇక మేము రాజపురోహితులం. ఈ పిలకని దానం చేసి విజయనగర రాజ్యానికి రానున్న సమస్యలని నివారిస్తాము. జయ హో, జయ హో, జయ హో, జయ హో.
రామా, ఈ ముసలోడి దగ్గర తన సొంత పిలుకుంది కదా, దాన్ని దానం చేయొచ్చు కదా. నువ్వెందుకు అతని ప్రతి మాటికి తలాడిస్తున్నావు? నేను నీ పిలకని. ఇతను ఎందుకు అదే పనిగా నా వెంట పడ్డాడు?
తెలీదు బంధు, కానీ నేనేమీ చేయలేను. ఇప్పుడే ఆచార్యుల వారు చెప్పారు కదా, నువ్వు నా పిలక కాదు వారి పిలకని.
సర్వనాశనం అయిపోయింది. ఇలాంటి దుష్టుడు మోసగాడి పిలక అనిపించుకోవడం కంటే నేను బలైపోవడానికే ఇష్టపడతాను.
రామకృష్ణ పండితునికి జై, రామకృష్ణ పండితునికి జై, రామకృష్ణ పండితునికి జై.
జై జై జై.
తమరిలా కాళ్ళకి వస్త్రాలు.
అందుకే కట్టుకున్నాం.
ఇదేనా మా పిలక నివాసం ఉండే చోటు? మూర్ఖులారా, మీరిక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వచ్చారా?
లేదు గురుగారు, తమకి సాష్టాంగ నమస్కారం చేయడానికి ఇలా పడుకున్నాం. తమరు కూడా రండి గురువుగారు, రండి.
అబ్బా!
అయ్యయ్యయ్యో ఆచార్య, ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు.
చెప్పండి,
నేల మీద నూనె ఏమైనా పడిందా ఏమిటి?
ఈ ప్రశ్నకి సమాధానం తమకి నా ధర్మపత్ని చెప్పగలదు, శారదాదేవి గారు.
తీసుకోండి.
ఏంటి తమరు మాట్లాడేది? మేము రాజపురోహితులం, తాతాచార్యులం. నేల మీద పడిన నూనెని తీసుకోవాలా?
లేదు లేదు, సువాసన వల్ల ఆనందాన్ని పొందండి. సుగంధం కోసం మేము ఇల్లంతా నూనెతో తుడిచాం.
ఇదదే పసుపు చందనాల సువాసన, పాములది.
ఏమైంది ఆచార్య?
అడుగుతున్నారు రామ అంతగా ఏం చేశాడని. అందరూ తనకి జైజేలు చెప్తున్నారు, స్వయంగా తమరిక్కడికి వచ్చారు.
తమరి కుమారుడు గొప్పవారు, విజయనగరానికే వరం లాంటివారు. వీరి ధ్యాస మొత్తం మంచి పనుల మీదే ఉంటుంది. మాకు కూడా వీరిని చూస్తుంటే గర్వంగా ఉంది.
ఆహాహా, ఏం చెప్పారు, ధన్యవాదాలు ఆచార్య.
మాకు అర్థం కాలేదు.
భూకంప దేవతని ప్రసన్నం చేసుకోవడానికి మన రామకృష్ణ పండితుల వారు తమ పిలకని దానం చేయబోతున్నారు.
అంటే భూకంప ప్రకోపం నుంచి విజయనగరం సురక్షితంగా ఉండాలని.
అద్భుతం, మహా అద్భుతం. ఇది ఒక్క దెబ్బకి రెండు పిట్టల సామెతలా ఉంది.
తమరు సంతోషంగా ఉన్నారా?
సంతోషమా? చాలా సంతోషంగా ఉన్నాం. ఒకటి, మనం భూకంప ప్రకోపం నుంచి బయటపడతాం. ఇక రెండోది, పిలకకి నూనె రాస్తూ సమయాన్ని వృధా చేసేవారు కదా, ఇక అది కూడా ఉండదు.
ఎవరికైతే ఇంట్లోనే శత్రువులుంటారో వారు ప్రాణాలతో ఎలా ఉండగలరు? నేను శారదకి ఏం అన్యాయం చేశాను రామా?
నువ్వు తనకి సవితివి కదా.
శారదాదేవి గారు, ఏ పిలకనైతే స్వయంగా మేమే తన నివాస స్థలం వరకు చేర్చడానికి వచ్చామో ఆలోచించండి, అది ఎంత ప్రత్యేకమైనదో.
తీసుకోండి.
ఏం తీసుకోవాలి?
అయ్యో, కత్తెర తీసుకొని వారి పిలకని కత్తిరించేయండి.
లేదు, ఇలా కాదు. ముందుగా నా ధర్మపత్ని వరుణమాల ఇక్కడికొచ్చి పిలకకి పూజ అర్చన చేస్తుంది. ఆ తర్వాత మేము యజ్ఞంకి ఏర్పాట్లు చేస్తాము.
గురుగారు జాగ్రత్తగా గమనించండి, ఆ ప్రత్యేకమైన పసుపు చందనాల సువాసన వల్ల నాలుగు వైపులా చందన సువాసన వ్యాపించింది. గురువుగారు, నాగదేవత ఎప్పుడైనా దర్శనం ఇవ్వచ్చు.
జాగ్రత్తగా ఉండండి గురువుగారు.
ఇక మేం బయలుదేరాల్సిన సమయం వచ్చింది. రామకృష్ణ పండితుల వారు, తమరి పిలక చాలా అమూల్యమైనది. అది మా సంపత్తి కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉంచండి.
అలాగే అలాగే ఆచార్య.
ప్రణామాలు.
ఆచార్య తాతాచార్యుల వారికి జై!
జై!
ఆచార్య తాతాచార్యుల వారికి జై!
జై!
రామా, నాకసలు అర్థం కావట్లేదు, ఈ తాతాచార్య నా వెంటెందుకు పడ్డాడు? నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఏదో రహస్యమైతే ఉంది.
తెలీదు బంధు, కానీ ఒకవేళ ఏవైనా కారణం ఉండుంటే అది ఏమై ఉంటుంది?
పిలకతో స్త్రీలని ఆకర్షించాలనుకున్నారు కదా, ఇక వెదురు ముక్క లేనప్పుడు వాయించడానికి మురళి ఎక్కడి నుంచి వస్తుంది?
చూసావా మణి, ముసలాడు చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు.
నాకైతే ముసలాడు ఎప్పుడు దిగులుగా ఉంటేనే నచ్చుతాడు.
ఏమన్నారు? అనండి అనండి, ఎన్ని మాటలు అంటారో అన్ని మాటలు అనండి. రామకృష్ణ పండితులు దిగులుగా ఉండడం చూసి ఈ రోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము.
లేదు గురువు గారు, నేను మణితో చెప్తున్నాను, తమరింత సంతోషంగా కేవలం సౌదామిని గారి దగ్గరే ఉంటారని.
ఆహా, సౌదామిని, సౌదామిని దగ్గరకు వెళ్ళి మా సంతోషాన్ని ఇంకా పెంచుకుంటాం మేము. దేవి సౌదామిని, మేము వచ్చేస్తున్నాం.
రామా, పేరేం ఆలోచించావు?
ఎవరికి?
కొత్త పిల్లకొస్తుంది కదా దానికి.
నందు. చూడు, బంధుతో కొంచెం కలుస్తుంది కదా.
అలాగే, పేరు కూడా ముందే అనుకున్నావా? నువ్వు నా బలిదానం గురించి కొంచెం ఎక్కువగానే తొందరపడుతున్నట్టున్నావు.
చూడు బంధు, ఈ రోజు నువ్వు ఈ నూనె మొత్తం రాసేసుకో. ఎలాగో నందు రావడానికి ఇంకా సమయం ఉంది. పారేయటం కంటే నువ్వే రాసుకోవడం మంచిది కదా, ఏమంటావు?
చూడు, నీలాంటి వ్యక్తితో మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు. ఎవరైతే తన మిత్రుని ఇంత సులువుగా బలి చేయగలుగుతున్నాడో తనతో నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను పడుకుంటాను.
అరే బంధు, నీ రామ ఇంత సులువుగా ఓటమిని ఒప్పుకుంటాడా చెప్పు?